ఈ తీర్మానమైన మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు నా కృతజ్ఞతలు అధ్యక్ష. జూనియర్ మోస్ట్ ఎమ్మెల్సీ సభ్యుడిని, జూనియర్ మోస్ట్ మంత్రిని అధ్యక్ష. నాకు కూడా ముఖ్యమంత్రి గారితో అనుబంధం 34 సంవత్సరాలు అధ్యక్ష. 1983లో పుట్టాను అధ్యక్ష. 1995 వరకు ఆయన ఎప్పుడు చూడలేదు అధ్యక్ష. 12 సంవత్సరాల అధ్యక్ష, మీకే బాగా తెలుసు నాకన్నా. నేను ఎప్పుడు చూసింది లేదు. అహర్నిశలు కష్టం తప్ప అసలు ఇంట్లో నా పుట్టినరోజు కూడా ఎప్పుడుందో ఇప్పుడు కూడా తెలుసో లేదో నాకు డౌట్ అధ్యక్ష. ఎప్పుడు చూసినా ప్రజాసేవ తప్ప కుటుంబం గురించి ఏనాడు ఆలోచించలేదు అధ్యక్ష. 1995లో ముఖ్యమంత్రి అయినప్పుడు అధ్యక్ష, నేను ఉన్నాను బాగుర్తు, హైటెక్ సిటీ అన్నారు అధ్యక్ష. నేను అనుకున్నా ఈ రాళ్ళ రప్పల మధ్యలో నేను ఏదో బిల్డింగ్ కడతారంటే ఏమవుతుందని నేను అలాంటి యువకుడికి అప్పుడు తెలియలేదు అధ్యక్ష, ఏదో అనుకున్నాను. అంతేకాకుండా అధ్యక్ష, ఆనాడు నేను బాగుతూ ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కనీసం ఒక 1000 మంది ఉండేవారు అధ్యక్ష కార్యకర్తలు ఇంట్లో. రాత్రైనా పొద్దున ఎప్పుడు వెళ్ళినా 1000 మంది ఆయన కోసం ఎప్పుడు ఉండేవారు. కానీ ఏనాడు, ఎందుకంటే నేను బాగా క్రికెట్ ఆడేవాడిని అధ్యక్ష అప్పుడు, సో రోడ్ల మీద ఉండేవాడిని. కార్యకర్తలు కలిసినప్పుడు రాత్రైనా కూడా ఏనాడు ఇసుక్కుని వాళ్ళకి కొంచెం ఇసుక్కుని లేదు ఇప్పుడు కాదని చెప్పలేదు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఆనాడు ఇల్లు కూడా చాలా చిన్నది. ఆయన ఆఫీస్ రూమ్ చాలా చిన్న ఆఫీస్ రూమ్లో క్యాబినెట్ మీటింగ్లు పెట్టారు అధ్యక్ష. నాకు అప్పుడు ఐఏఎస్ అధికారులు ఉంటే కింద పార్కింగ్ గరాజ్లో మీటింగ్లు పెట్టేవారు అధ్యక్ష. సో ఎప్పుడైనా వసతులు ఉండాలి, పెద్ద ఇల్లు ఉండాలని ఆలోచించిన వ్యక్తి కాదు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, 2003లో బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు నాకు ఈరోజు కూడా బాగా గుర్తు. నేను అమెరికాలో చదువుతాను అధ్యక్ష. పొద్దున మాకు పొద్దున 6ంటికి ఫోన్ వచ్చింది, ఇట్లా బాంబ్ బ్లాస్ట్ జరిగిందని. ఏమైందో తెలీదు, అసలు ఆయన ఎలా ఉన్నారో తెలీదు. నేను ఫోన్ చేసి ఆయనతో మాట్లాడితే ఆయన తిప్పి నాకు ధైర్యం చెప్పారు అధ్యక్ష. అంటే అంత క్రైసిస్లో కూడా ఏనాడు ఆయన ఒక ఆలోచన లేదు, ధైర్యంగా నిలబడిన ఏకైక వ్యక్తి అధ్యక్ష.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.